ఇప్పుడు ఎన్ని వచ్చినాయి ఇందిరమ్మ ఇల్లు? మీరు రాసుకున్న దాంట్లో ఎన్ని వచ్చినాయి?
ఈడ ముచ్చట్లు పెట్టాను.
నీలగిరి ఆనందరావు, నీలగిరి ఆనందరావు. ఆకునూరి బుచ్చయ్య, ఆకునూరి బుచ్చయ్య. కొండస్వామి, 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 కొండ వెంకటి గాల్తలి భూమయ్య.
kodimyal మండలంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు అనగా గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరియు రాజ్యాంగం అమలులోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని 76వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు kodimyal మండలంలోని రాంసాగర్ విలేజ్లో 4 పథకాలకు సంబంధించి ముఖ్యంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఈ 4 పథకాలకు సంబంధించి లబ్ధిదారులను ఎంపిక చేసుకొని నిజమైనటువంటి అర్హులను ఎంపిక చేసుకొని ఈరోజు 4 ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఆత్మీయ భరోసా కానివ్వండి, ఈ పథకాలన్నిటికీ సంబంధించి వారు మంజూరీ పత్రాలు తీసుకుంటున్నప్పుడు వారి కళ్ళల్లో ఆనందం నిజంగా ఎప్పటికీ మేము మర్చిపోలేనటువంటిది. వారు చాలా ఆనందం వ్యక్తం చేశారు. నిజంగా ప్రతి ఒక్క నిజమైనటువంటి అర్హులకు మేము ఈ రోజు అందించామని మా అధికారులను మెచ్చుకుంటున్నప్పుడు మాకు కలిగినటువంటి ఆనందం కూడా చాలా గొప్పది. ఇదే విధంగా kodimyal మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో నిజమైనటువంటి అర్హుల్ని మేము ఎంపిక చేసి సంబంధిత లబ్ధిదారులకు మంజూరీ పత్రాలన్నీ కూడా అందజేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. సో రాంసాగర్ విలేజ్ లో మేము రైతు భరోసా కింద 266 మంది రైతులను ఎంపిక చేశాము. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఒక 13 మంది ఎలాంటి భూమి లేనటువంటి నిరుపేద వ్యవసాయ కూలీ కుటుంబ రైతులను ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల కింద మనకి 85 మంది దరఖాస్తు చేసుకోగా 55 మందికి మనం ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డులో భాగంగా 56 మందికి పూర్తిగా అందరినీ అర్హులుగా చేస్తూ కొత్త రేషన్ కార్డులు 20 ఇవ్వడం జరిగింది. ఒక 36 మందిని వారి కుటుంబంలో చేర్పుల జాబితాలో కూడా చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇంకా ఎవరైనా మిగిలిపోయినట్లయితే ఈ గ్రామంలో వారిని గ్రామ పంచాయతీలో కానివ్వండి, మండల కార్యాలయంలో మీరు దరఖాస్తులు ఇచ్చి నట్లయితే మేము సర్వే పూర్తి చేసి వారిని కూడా అర్హులుగా ఎంపిక చేసి వారి వివరాలు కూడా ఆన్లైన్లో నమోదు చేసి ఈ కార్యక్రమం పూర్తిగా 100% పూర్తి చేస్తామని ఇప్పటికే ఈ రోజు 100% పూర్తి చేశాము. ఇంకా మిగిలి ఉన్నట్లయితే వారికి కూడా తీసుకొని సర్వే పూర్తి చేస్తామని ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము. Thank you.
55 మందిని చేసిన అన్నారు కదా, మిగతా వాళ్ళని ఎందుకు అంటే రిజెక్ట్ చేశారు?
మిగతా వాళ్ళు ఇందిరమ్మ ఇళ్ల కింద 85 మంది పెట్టుకున్నారండి. అందులో 55 మందిని ఎంపిక చేశాం. మిగతా 30 మందిలో పక్కా ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. తర్వాత ఈ ముందుగా ఇప్పుడు ఎంపిక చేసిన వాళ్ళు ప్రభుత్వ వారికి స్థలం ఉన్నటువంటి వాళ్ళను ఎంపిక చేయడం జరిగింది. మిగతా 30లో స్థలం లేనటువంటి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా పక్కా ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఇక్కడ అవైలబుల్ ఇక్కడ లేని పూర్తిగా లేనటువంటి కుటుంబాలు కూడా ఉన్నారు.